హలో అండి, మేము పత్తి కట్ట తీస్తున్నాం కదా. ఎప్పుడైనా కూడా ట్రాక్టర్తోని రోలు బెట్లు కొట్టించేది. కొట్టిస్తే అలానే కట్టె కలిసిపోతుంది, ఇంకా అలానే ముక్కలు ముక్కలుగా అయ్యి కట్టె కలిసిపోయేది. అట్లనే మొక్కజొన్న విత్తనాలు వేసేది. ఈ సంవత్సరం కూడా కొంత అట్లనే కొట్టించినాము. కాకపోతే కొంచెం కట్టె తీస్తాము, ఎందుకంటే ఈ కట్టె తీసేది పసుపు కిందికి, పసుపు ఉడకబెట్టడానికి కొంచెం కట్టె అవసరం ఉంటుంది కదా, మిషన్ తోటి కాబట్టి కొంచెం అవసరం ఉంటుంది. అదే మిషన్ పసుపు ఉడకబెట్టడానికి మిషన్ రాకముందుకు మాత్రము చాలా కట్టె పత్తి కట్టె పట్టేది. ఎంత కట్టె అయినా సరే సరిపోకపోయేది. ఎందుకంటే పొయ్యిలు తీసి కట్టెల పొయ్యి కదా, అందుకోసం చాలా పట్టేది. ఇప్పుడు మిషన్ వచ్చిన కాంచి పసుపు కిందికి మాత్రం కొంచెం కొంచెం కట్టె పడుతుంది. అందుకోసం మేము కూడా కొంచెమే ఉంచినాము. ఎందుకంటే మిషన్ పసుపు ఉడకబెట్టేది ఎట్లా అంటే ఆయిర్తోని మన ఇడ్లీ అట్లా ఉడికినట్టు ఆయిర్తోనే ఉడుకుతుంది. నీళ్ళు వేడైనాయి అనుకో సరిపోద్ది ఇంకా. అందుకోసమనే కొంచెమే కట్టె ఉంచి కొంచెం కట్టె తీస్తాము. ఇక ఆయన నిన్ననేమో నిన్న మొన్న రెండు మూడు రోజులు కట్టె పీకిండు మిషన్తోని. ఇక మేమేమో ఇవాళ కూలోళ్ళు ఇద్దరు ముగ్గురు ముగ్గురం వచ్చినాము. నా దాంట్లోకి ఇద్దరిని తీసుకొని వచ్చిన ముగ్గురం కుప్పేస్తాను. ఎందుకంటే మళ్ళీ ఇది కుప్పేసి దీని అంతా బయటకు మోయాలి, ట్రాక్టర్ దున్నడానికి వస్తుంది. అందుకోసమని ఇద్దరిని తీసుకొచ్చిన నేను. మళ్ళీ మా ఇద్దరికి కాదు, మా నాకు మా ఆయనకి మా ఇద్దరికి కాదన్నట్టుగా ఇద్దరు కూలోళ్ళని తీసుకొచ్చిన. మళ్ళీ ఈ మోయడము పత్తి కట్టే ఇళ్ళనే ఉంటే ట్రాక్టరు వచ్చిన ట్రాక్టర్ వెనకకు మర్రిపోద్ది అన్నట్టుగా ఇద్దరు కూలోళ్ళని తీసుకొచ్చి ఆ కట్టంతా ఎదురుతాము. దాన్ని అంతా ఎదిరి నీట్గా అద్దెలేసుకొని, ఆ అద్దెలేసినప్పుడు తొక్కాలండి, లేకపోతే మళ్ళీ దాన్ని మనం పక్కకు తీసుకొని పోవడానికి అస్సలు అంటే అస్సలు కుదరదు, దాన్ని బయట మోయడానికి రాదు. అందుకోసమని అట్లా ఒక్కొక్క కట్టె తీసి అట్లా కుప్పలేసి గట్టిగా తొక్కు పెడతాం అన్నమాట. అట్లా తొక్కి పడితేనే బయటకు ఆ కుప్పలు తీసుకుపోవడానికి ఈజీగా ఉంటుంది. చూడండి వాళ్ళిద్దరు ఎట్లా మోస్తారో. నేను వీడియో తీస్తాను కాబట్టి నేను కనబడలేదు అంతగానో. నేను కూడా ఎక్కువ మొయ్యలేదండి కట్టే, ఎందుకంటే అది పచ్చిగుంది, నేను అంతగానో మొయ్యలేను. అది ఏదో కుప్పలు వేయగలిగినా కానీ ఆ కట్టె అంతగానో మొయ్యలేను నేను. అందుకోసమని వాళ్ళిద్దరు మోస్తారు ఆ కట్టె. మళ్ళీ అట్లా చివరికి ఎటన్నా కడకి ఇట్లా కడకు స్థలం ఉన్న కాడ అట్లా కుప్పలు అట్లా అట్లా వేసుకుంటే మళ్ళీ పసుపు ఉడకబెట్టేటప్పుడు దాన్ని తోలుకొని పోవచ్చు. అందుకోసమనే అట్లా చేస్తాను. చూడండి అసలు మనం ఎంత పని చేసినా కూడా ఈ సంవత్సరం అంటే ఆదాయం చాలా తక్కువ ఉంది. అంతా ఇక ఇట్లా అంతా పక్కకు మోసి పెట్టుకుంటే అప్పటికి పసుపు దున్నినాక పసుపు కిందికి మళ్ళా బండితో తోలుతాం. పసుపు వేరే చిలకాడేసినాము. ఈ సంవత్సరం మాత్రం రైతులకు ఎంత చేసినా కూడా అంత ఏం గిట్టుబాటు లేదు. అయినా సరే మనం చేసేది చేయాలి కదా, ఒక పంటలు కాకుండా ఇంకొక పంటలనైనా ఏమైనా మిగులుద్ది కదా. ఇక మనం ఇప్పుడు ఫస్ట్ పంటలో ఏం మిగలలేదని మళ్ళీ మనం చేయకుంటుంటే అది ఇక మనం చేసే పనే అది కాబట్టి చేయకుండా ఉండలేము. ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి. అది పండలేదు, దీంట్లో ఆదాయం రాలేదు, ఇవాళ వాతావరణం అనుకూలంగా లేదు, ఇవన్నీ అనుకోవద్దు. ఇంకా మనం మనం చేసే కష్టం చేస్తూనే ఉండాలి. చూడండి ఇట్లా అద్దెకేసిన ఎట్లా ఉన్నాయో. అద్దె దీన్ని అద్దె అంటాం. ఒక కాడ కుప్పేసినాం అన్నమాట. ఇట్లా ఇట్లా కుప్పేసి మళ్ళీ తొక్కి పడితే గాలి వచ్చినా ఏది వచ్చినా కూడా బయటికి బయ ఇట్లా బయట పడదన్నమాట.
మనం ఎప్పటికీ వ్యవసాయం పని చేసేటోళ్ళకి మాత్రం ఎప్పటికీ ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. పని ఉండకుండా మాత్రం అస్సలు ఉండదు. ఒక పంట వేసిన వాళ్ళకి ఏం కాదు, ఇట్లా రెండు మూడు తీర్ల పంటలు వేసిన వాళ్ళకి పని ఉంటుంది. చూడండి, అటు ఇటు చేసి పత్తి కట్టే పీకిచ్చి దున్నిపిచ్చి అంతా తేటా చేసినాక దుక్కి చూడండి ఎంత మంచిగా ఉందో. దీంట్లో మొక్కజొన్న వేయాలన్నమాట. కొంచెం దున్నియంగానే మొక్కజొన్న వేస్తే అంత కరెక్ట్గా ఉండదు అన్నట్టుగా ఆగినాము. ఈ దుక్కంతా ఆరినాక ఒకటి రెండు రోజులు మొక్కజొన్న గింజలు ఎండబోసి ఇక దీంట్లో మొత్తం మొక్కజొన్న వేయాలి. చూద్దాం ఈసారి మొక్కజొన్న పంటలన్నా అనుకూలంగా ఉంటాయో ఉండవో. పా అన్నిట్లోనైతే ఏం లేదు, మరి మొక్కజొన్నలు పంట వచ్చేసరికి మళ్ళీ అప్పటికి వర్షాలతో ఏం చేస్తాయో చూద్దామా. ఇక మాకు వరికోత మిషన్ వచ్చిందని మళ్ళీ మిషన్ దగ్గర పోయిండు పొలం కోయించడం కోసము. మా బ్యాడ్ లక్ ఏందో దేవుడే పంటలు పండియక అట్లా ఆగం చేసిండంటే ఇక్కడ పొలం దగ్గరకు వచ్చినాక కూడా ఈ మిషన్ కూడా ఆ సగం పొలం కోసినాక చైన్ తెగిపోయింది ఆ మిషన్ది. ఆ చైన్ తెగిపోవడం వల్ల పాపం ఆ మిషన్ ఆయన కూడా చాలా ఇబ్బంది పడతాడు దాంతో. అటు ఇటు దాన్ని ఇప్పి చేసాక కొంచెం అది పెద్ద మిషన్ కదా, దాన్ని ఏమంటుంది నాకు సరిగ్గా పలకడానికి రాదు. ఆ పెద్ద మిషన్ కాబట్టి వాటి చైన్లు కానీ వాటి సామాన్లు కానీ కొంచెం పెద్దగా ఉంటాయన్నమాట. ఒక మనిషికి చేయడానికి ఇబ్బంది అయిద్ది. పాపం ఆ మిషన్ అయినా చూడు ఆ అన్న ఎంతగానో ఇప్పి దాన్ని ఎంతగానో ఇబ్బంది పడతాడో, మళ్ళీ అంతా దిగబడుతుంది పొలము. అట్లయినా కూడా చిన్న చిన్నగా కోసిండు. అయినా సరే సగం కోసుడు అయిపోకముందుకే ఇంకా సగం ఉన్నప్పుడే చైన్ తెగింది. ఇంకా ఆ చైన్ తెగిన దానికి ఆయన చాలాసేపు ఇబ్బంది పడ్డాడు. అటు తిప్పిండు ఇటు తిప్పిండు, అటు తిప్పిండు ఇటు తిప్పిండు, ఎటు చేసినా కూడా ఏమీ కాలేదు. ఇంకా చూద్దాం అన్నట్టుగా కాకపోయినా సరే దాన్ని ట్రై చేస్తూనే ఉన్నాడు. పాపం వాళ్ళు వేరే దూరం నుండి చాలా దూరం నుండి మిషన్లు వేసుకొని వచ్చిర్రు పొలాలు కోయడానికి. వాళ్ళు అంత దూరం నుంచి వస్తే పాపం ఆ మిషన్ ఇట్లా వరం ఎక్కేటప్పటికి చైన్ తెగిపోయింది అనమాట. దాంతో ఇబ్బంది పడుకుంటూ చేస్తాడు. ఇంకెవరికో ఇద్దరు ముగ్గురికి ఫోన్ చేసిండు ఆయన, ఇంకా వాళ్ళు రాలేదు. ఆయన ఒక్కడే చేస్తాడు ఇంకా రిపేర్ అంతా. చూడండి రైతుల కష్టం ఎట్లా ఉందో. అగో అంత పెద్ద చైన్ అన్నమాట, అంత దొడ్డుది. అటు ఇటు చేసి కష్టపడి ఇప్పిండు పాపం ఆయన. ఇంకా దాన్ని ఇప్పి దాన్ని మొత్తం ఇట్లా తీయడానికి మస్తు ఇబ్బంది అయింది. అంతా మిషన్ కిందికి పోయి బురదల ఏ కొంచెం మిస్టేక్ అయినా కూడా ప్రాణాలకి ప్రమాదం, ఏ కొంచెం అటు ఇటు అయినా ప్రాణాలకి ప్రమాదం. అయినా సరే చేసే పని చేస్తూనే ఉన్నారు. మా పల్లెటూర్లలో పని, మా వ్యవసాయం పనులు, మా పొలం పనులు ఇగో ఎంత కష్టంగా ఉంటాయండి. అసలు చెప్పినంత ఈజీ కాదు. అందరూ అనుకుంటారు కదా వీళ్ళకి సరుకు అమ్మినప్పుడు కొన్ని డబ్బులు వస్తాయి కదా, కొన్ని డబ్బులు చూసి లక్షలు లక్షలు వస్తాయి అది ఇది అనుకుంటారు. కానీ వాటి వెనుక ఎంత కష్టం ఉంటుంది, అవి తీరా చేతికి వచ్చిన దాకా నమ్మకం ఉండదు. అసలు ఎంత చేసినా కూడా ఇంత కష్టపడినా కూడా లాస్ట్కు అవి వచ్చేది ఎంతో రానిది ఎంతో తెలియదు. పాపం ఆయనకు ఏదో వ్యవసాయం పని చేయలేక ఆ మిషన్ తెచ్చుకుంటే ఆ మిషన్తో కూడా అన్ని కష్టాలు పడవలసి వస్తుంది.
ఇక మళ్ళా ఆయన అంత దూరం నుంచి వచ్చిన కనీసం ఇప్పుడు ఆ మెటీరియల్ మా కాడ దొరకదు మళ్ళీ ఆ తెగిన చైను. ఆయన ఎంత దూరం పోయి కొనుక్కొచ్చుకోవాలో ఏమో ఆ చైన్ని, ఆ సామాన్లని. అదంతా అది పెద్ద మిషన్ కాబట్టి ఇక్కడ ఉండవు అన్నమాట ఆ సామాన్లు. మన వ్యవసాయం పని చేయలేక తను ఆ మిషన్లు తెచ్చి నడుపుకుంటుంటే కూడా అట్లా వాళ్ళకు కూడా ఇబ్బంది అయింది. ఇంకా వ్యవసాయం పనికి మళ్ళీ ఎవరైనా జోలికి పోతారా? ఎంత కష్టాలు వస్తుంటే. అక్కడ చూడండి, పాపం వేరే వాళ్ళకి ఫోన్ చేస్తే వచ్చిండ్రు. వాళ్ళిద్దరు కలిసి అంత ఇబ్బంది పడినా కావట్లేదు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.